బెంగళూరు పరిస్థితి మరొకసారి వార్తల్లోకి వచ్చింది. అదేంటి పరిస్థితి అంటే అక్కడ ఉన్న ప్రభుత్వాలు అక్కడ ప్రజల కష్ట నష్టాలు పట్టించుకునే పరిస్థితులు లేదు అని తెలుస్తూ ఉంది. వాళ్ళకి ముఖ్యమైనటువంటివి ఏంటి అంటే రాజకీయాలు, ఉచితాలు ఇవ్వటం, ఓట్లు ఏ విధంగా దండుకోవచ్చు అనుకోవడం తప్పితే ప్రజలకి మౌలిక సదుపాయాలు ఎట్లున్నాయి అన్నది తెలియని విషయంలా ఉంది. అలాగే ఇతరులు ఎవరైనా మాట్లాడితే దాని మీద మండిపడతా ఉన్నారు. అక్కడున్న కంపెనీలను బెదిరించే స్థాయికి కూడా పోయింది. సో ఇప్పుడు ఏం జరిగిందంటే చాలా కాలం నుంచి బెంగళూరులో రోడ్లు బాగాలేవు. ఒక 2-3 కిలోమీటర్లు పోవడానికి కూడా 2 గంటలు జర్నీ చేయాల్సి వస్తుంది, అది అర్ధరాత్రి పూట కూడా అని చెప్పేసి అక్కడ ఉన్న టెక్కీస్ అంతా కూడా చెప్తా ఉన్నారు. బట్ పట్టించుకున్నది ఎవరు లేరు. ఆ మధ్యకాలంలో ఒక కంపెనీ అతను నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అన్నాడు. అలాగే నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రి కూడా ఆయన welcome to Vizag అని చెప్పేసి ఆయన ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కొద్ది రోజులు ఏం కామ్గా అయిపోయింది. మళ్ళీ బెంగళూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏమని అడుగుతూ ఉన్నారంటే మేము ఆ బెంగళూరుకు సంబంధించినటువంటి పన్నులు మేము కట్టాం, ఎందుకంటే మాకు రోడ్లు అలాంటి మౌలిక సదుపాయాలు మీరు పెంచడం లేదు, మా పిల్లలు మేము అందరం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాం ఆ రోడ్ల మీద ప్రయాణం చేయాలంటే. సో రోడ్లు బాగు చేయనంత వరకు మమ్మల్ని ట్యాక్సులు అడగండి, మేము ట్యాక్సులు కట్టమని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వానికి నివేదించుకున్నారు. సో సరే, ఆ తర్వాత ఏదో ప్యాచ్లు వేస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, ఇవి వేస్తున్నాం అని ఆయన ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ చెప్తా ఉన్నాడు. బట్ ఆయన చెప్పేది ఏంటి అంటే బెంగళూరు నగరాన్ని విమర్శించే బదులు మనందరం సమిష్టిగా కృషి చేయాలి. ఏం కృషి చేస్తారు? వీళ్ళు రోడ్లు వేసుకోలేరు కదా, వాళ్ళు ట్యాక్సులు కడుతున్నదే మీరు రోడ్లు వేయమని. మరి రోడ్లు మీరే వేయకుండా సమిష్టిగా కృషి చేద్దామంటే అంటే వాళ్ళు జీతాలు కట్ చేసేసుకుని వాళ్ళే రోడ్లు వేసుకోమని మీరు చెప్తా ఉన్నారా? రేపు భవిష్యత్తులో అలాంటి చట్టాలు ఏమైనా తేబోతా ఉన్నారా? ప్రజలు ఏ కాలనీలు ఉన్న వాళ్ళు వాళ్ళే రోడ్లు వేసేసుకోవాలి తప్ప మేము రోడ్లు ఏం మాకు సంబంధం లేదు అని చెప్పేసి. సో దానికి సంబంధించి ఇమీడియట్గా నారా లోకేష్ కూడా మా దగ్గరికి అందరూ కూడా టెక్కీస్ రావచ్చు, మేము వైజాగ్లో ఫెసిలిటీస్ ఇస్తాం, మేము ఎవరిని బెదిరించాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పగానే అదే విషయాన్ని డీకే శివకుమార్ని అడిగినప్పుడు బెంగళూరుతో ఏ నగరం కూడా భారతదేశంలో పోటీ పడలేదు, ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇక్కడున్న ప్రజలు కావచ్చు, ఇక్కడున్న టెక్నికల్ రంగం కావచ్చు, ఇది చాలా గొప్పగా ఉంది, దేశంలో ఎవరు మాతో సమానం కాదు అని ఆయన చెప్పాడు. అలాగే వచ్చేసి నారా లోకేష్ని అడిగినప్పుడు వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనప్పుడు వాళ్ళ ఇన్ఎఫిషియన్సీకి నన్నంటే మాత్రమే ఉంది, డెఫినెట్గా మేమైతే చాలా గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాం, వైజాగ్కి రాండి అని చెప్తా ఉన్నాడు ఆయన. సో ఈ కాంట్రవర్సీ పెద్ద దీనిలో ఏం లేదు, ఎందుకంటే మీ దగ్గర ఫెసిలిటీస్ లేదు, మీరు ఇన్ఎఫిషియంట్ అని తెలుస్తూ ఉంది కాబట్టి నారా లోకేష్ రమ్మంటా ఉండు. కానీ మరి మీ దగ్గర ఎఫిషియన్సీ ఉందని ఊహించుకోలేకపోతున్నారు కదా ప్రజలు. ఆఖరికి మేము ట్యాక్స్ కట్టము, మాకు రోడ్లు వేస్తారా అని బెదిరిస్తే అప్పుడు ప్యాచులు పూడుస్తూ ఉన్నాం, రోడ్లు వేయడానికి ట్రై చేస్తూ ఉన్నాం అంటున్నారు. ఆ రోడ్ల మీద కూడా ప్రజలు అసంతృప్తి ప్రకటిస్తూ ఉన్నారు, ఈ రోడ్లు బాగాలేవు, మళ్ళీ వర్షం వస్తే పోతుందిరా నాయన అని చెప్తా ఉన్నారు. కానీ అక్కడ ఉన్న మరి ముఖ్యమంత్రి ఉన్నా లేడా తెలియదు, ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లాగా ఆయనే బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు, ఆయనే రోడ్ల గురించి మాట్లాడుతూ ఉంటాడు, ఆయనే బెదిరింపులకు పాల్పడుతూ ఉంటాడు. సో ఓవరాల్గా చూసినప్పుడు అక్కడ ఏమైందంటే ముఖ్యమంత్రి లేడు, ముఖ్యమంత్రి మళ్ళీ ఎట్లబడిగా పదవి రాదు కాబట్టి ఏదో ఒకటి చేసి బయటపడేద్దాం కొద్ది రోజులల్లా అన్నట్టుగా ఉంది తప్పితే బెంగళూరులో ఉన్నటువంటి ప్రజలు, మేబీ కర్ణాటకలో ఉన్న ప్రజల కష్టాలు తీర్చడానికి అక్కడ ప్రభుత్వం అయితే ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని అర్థమైంది. అంటే లేదు అంటే ఓకేలే, ఎక్స్చేంజ్ ఆఫర్ కింద ఒకసారి 5 ఏళ్ళు ఉంటాం, మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత వస్తామని అనుకుంటున్నారా తెలవటం లేదు. కాకపోతే డెఫినెట్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రులు, మంత్రులు కావచ్చు, వీళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇటు హైదరాబాద్కి అటు వైజాగ్కి వాళ్ళు తీసుకపోతే బాగుంటుంది. లేనట్లయితే మరి మనం అవకాశాన్ని మిస్ చేసుకున్నట్టు ఉంటుంది. ఎట్లా పడి బెంగళూరు మిస్ చేసుకోబోతుంది కాబట్టి మనం వెయిట్ చేసి వాళ్ళని తెప్పించుకుంటే ఉత్తమం. Thank you very much.